నగర కార్పొరేషన్లో ప్రోటోకాల్ పాటించడం లేదని కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున ఆరోపించారు. ప్రోటోకాల్ విషయంలో అనేక సమస్యలున్నాయని నగర కార్పొరేషన్ అధికారులు కార్పొరేటర్లతో సంప్రదించకుండానే వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, ప్రతి కార్యక్రమానికి నగర కార్పొరేషన్లో అధికారులు ప్రతి కార్పొరేటర్కి సమాచారం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. దీని విషయంలో నగర కమిషనర్ చర్యలు తీసుకోవాలని కోరారు.
తెలియజేశారు సార్, మీరు వార్డులోకి వచ్చారు, మాకు కనీసం ఇన్ఫర్మేషన్ లేదంటే సార్ ఆ రోజు ఫోన్ లిఫ్ట్ చేసి మాకు చెప్పారు, ఇది సార్ పరిస్థితి, ఇంకొకసారి జరగనివ్వమని చెప్పారు మేడం. రెండో మొన్న ఏడో తారీఖు ప్రోగ్రామ్ జరిగినప్పుడు తెలుగుదేశం కార్యకర్తలకు ఇచ్చిన ఇంటిమేషన్ కనీసం మాకు లేకపోవడంలో దాని అంటే మీరు ఆయన ఆయన ద్వారా మీరు కాదు ఆయన సమాధానం చెప్పమన్నారు. అట్లా కాదు, ఇది రెండోసారి కూడా ప్రతిపక్ష కార్పొరేటర్ మేము పనికిరామా సార్? అంటే ఎందుకంటే మీరు ఐఏఎస్ ఆఫీసర్ సార్, అందరికంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్ మీకు ఎక్కువ బాగా తెలుసు. అట్లాంటి మీరే ఏడో తారీఖు మా పదమూడు డివిజన్లో కార్యక్రమం జరిగితే స్థానిక ఉన్న ఉద్యోగస్తులందరికీ కావచ్చు, అధికారులందరికీ కావచ్చు, వాళ్ళందరికీ సమాచారం ఇచ్చారు సార్. తర్వాత ఆ స్థానికంగా డివిజన్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. కానీ ఆ అదే డివిజన్లో ప్రజాప్రతినిధిగా గెలిచిన ఒక కార్పొరేటర్గా నాకు కనీసం ఇంటిమేషన్ లేకపోవడం, దీన్ని మేము ఏ విధంగా చూడాలి సార్?
గౌరవ గౌరవ మేయర్.
సార్ దీంతో పాటు సార్ అంటే ఒకటి సార్, ఎవరైనా సరే ప్రజాప్రతినిధిగా గెలిచిన ఒక కార్పొరేటర్ గౌరవ మర్యాద గురించి మాట్లాడుతున్నాం. గౌరవ గౌరవ.